ఈరోజు ఈరోజు మనము సింహరాశి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారు గ్రహస్థితి ఈ సెప్టెంబర్ నెలలో గ్రహస్థితి యోగాన్ని ఎలా పొందుతారు? ఎందుకంటే రాశిలో బుధుడు సంచారం జరుగుతోంది, అది విశేష యోగం. వ్యాపారంలో విపరీతంగా కలిసి వస్తుంది ఈ నెలాఖరులో. సప్తమంలో శని అయితే రావాల్సిన డబ్బు కొంత డిలే అవ్వడం, ఇతరుల దగ్గర డబ్బు ఆగిపోవడం, ఇతరుల దగ్గర నుంచి రావాల్సిన డబ్బు రాకపోవడం, లేదా ఇతరులకు ఇచ్చిన డబ్బు టైంకి రాక ఇబ్బందులు పడడం, ఈ సమస్య ఉంటుంది. అలాగే అష్టమ రాహు అంటే అకస్మాత్తుగా అవ్వాల్సిన పనులు అవుతాయి, పెండింగ్ పడిన పనులు పూర్తవుతాయి. దశమంలో గురువు ఉండడం కూడా మంచిదే. సింహరాశి వారికి చదువు, ఆరోగ్యం తదితర విషయాలు, వైవాహిక జీవితంలో యోగము, వైవాహిక జీవితంలో గొడవలు, ఇవన్నీ చూసుకుంటే అంతా బాగున్నాయి. భార్యాభర్తలు ఆనందంగా ఉంటారు, ఇంట్లో ప్రశాంతంగా ఉంటారు, బాగా చదువుకుంటారు. సింహరాశి వారు వ్యాపారంలో బాగానే ఉంటుంది, చదువుకునే పిల్లలకు బాగానే ఉంటుంది. ఓవరాల్గా సింహరాశి వారికి సెప్టెంబర్ నెల బాగుంది, ఇబ్బంది లేదు. కానీ ఒకటి ఏంటంటే ఈ రావాల్సిన డబ్బులు రాక ఇబ్బందులు ఎదుర్కొంటారు. దానికోసంగాను ఇరవై మూడో తారీఖు సెప్టెంబర్ ఇరవై మూడు అనగా సోమవారం, ఆ రోజు షష్ఠి తిథి, రోహిణీ నక్షత్రం. ఆ రోజున దగ్గరలో ఉన్న శివాలయంలో మీ పేరుతోని అభిషేకం చేయించుకోండి. ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, ఈ సింహరాశి వారికి బ్రహ్మాండంగా ఉంటుంది. అదృష్టం, ఐశ్వర్యం.